జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము నూట నలభై ఎనిమిది పద్నాలుగవ రాత్రి సాత్యకిని కుట్రతో సంహరించాలని పథకం వేసినటువంటి కర్ణుడు. సంజయ, ఏమున్నదిలే, ఇంతకుముందు పద్నాలుగవ రోజు యుద్ధంలో పగలు మనం చూశాం కదా, భూరిశ్రవుడు సాత్యకి యుద్ధం చేస్తుండగా అర్జునుడు భూరిశ్రవుడు చేతిని ఖండించేశాడు కదా. అలాగనే నేడు కూడా కర్ణుడు ద్రోణాచార్యుడు ధృష్టద్యుమ్నుడితో యుద్ధం చేస్తుండగా కలగ చేసుకున్నాడు, ద్రోణాచార్యుడిని కాపాడాడు. సరిపోయింది, దానికి దానికి ఇది తీరిపోయింది కదా. ఇంకా రాత్రి యుద్ధం ఎలా జరిగిందో చెప్పు అన్నాడు. మహారాజా, ఇంకా రాత్రిపూట యుద్ధం ఘోరంగానే జరుగుతుంది. కర్ణుడు పాండవ పక్ష ధ్రుమసేనుడు అనే అతడిని యుద్ధంలో సంహరించాడు. అయితే ఈ రాత్రిపూట మాత్రము సా సాత్యకి రెండవ అర్జునుడు యుద్ధం చేస్తున్నాడా అన్నట్లుగా అర్జునుడి వలె యుద్ధం చేస్తూ మన సేనలను గుట్టలు గుట్టలుగా కొట్టి పడేస్తున్నాడు. అది చూసినటువంటి కర్ణుడు మీ కుమారుడితో మాట్లాడుతున్నాడు. దుర్యోధన మహారాజా, మనము ఈ సాత్యకిని సంహరించలేము, ఎదుర్కొనలేము, మన సైన్యం తరిగిపోతుంది ఈయన వల్ల. ఎలాగైనా కుట్ర చేసైనా సరే, అధర్మంగా అయినా సరే ఈ సాత్యకిని మనం సంహరించాలి అంటాడు కర్ణుడు. మనం ఒక పథకం ప్రకారము ఈ సాత్యకిని మొన్న మనం చంపాం కదా పదమూడవ రోజు యుద్ధంలోన అభిమన్యుడిని, ఆ విధంగా చంపేద్దాం. కాకపోతే అర్జునుడిని భీముడిని ఇటు రాకుండా చూసుకోవడానికి కొంతమందిని మీరు పంపించండి. ఈలోగా మనం సాత్యకిపై ఒక ప్రయ పథకం ప్రకారము అధర్మంగానైనా సరే చంపేద్దాం అంటాడు కర్ణుడు. అలాగైతేనే మనం ఈ సాత్యకిని మనం సంహరించగలము. ఇది రాత్రిపూట కాబట్టి వెలుతురు ఎక్కువగా లేదు. ఈ మినుకు మినుకుమనే చంద్రకాంతిలో చీకట్లో మనం సాత్యకిని దొంగతనంగా సంహరించేద్దాం అనే పథకం వేశాడు కర్ణుడు. దానికి ఒప్పుకుంటున్నాడు దుర్యోధనుడు. బేష్ అర్జున, బేష్ కన్నా బేష్, మంచి పథకం వేసా, బాగుంది, వెంటనే అమలు చేద్దాం అని దుర్యోధనుడు తన మేనమామ శకునిని, తన తమ్ముడు దుశ్శాసనుడిని, తమ్ములు సుబాహువుని, దుష్టదర్శనుని, దుర్విషహుని, పదివేల ఏనుగులు, పదివేల రథాలు, పదివేల మంది మహావీరులను ఏర్పాటు చేశాడు. వీరితో పాటు పాతిక వేల మంది సైన్యాన్ని కూడా ఏర్పాటు చేసి ఈ గుంపును అర్జునుడిని ఎదుర్కొని ఇటు రాకుండా చేయడానికి పంపించాడు నీ కుమారుడు. అర్జునుడిని ఎదిరించేందుకు వెళ్ళిపోయారు ఈ గుంపు. ఇప్పుడు కురువీరులంతా కూడారు.
పదమూడవ రోజు సాయంత్రం ఎలా అయితే సంహరించారో అధర్మంగా బాలుడు అభిమన్యుడిని, ఆ విధంగా ఈ బాలుడు సాత్యకిని సంహరించాలని అందరూ చుట్టుముట్టి అందరూ కూడా నాలుగు వైపుల నుండి ఎనమండుగురు మహావీరులు అస్త్ర శస్త్రాలు గుప్పిస్తున్నారు సాత్యకి పైన. కానీ సాత్యకి అలసిపోలేదు. కర్ణుడిని ముందు తీవ్రంగా కొట్టేశాడు. సాత్యకి దెబ్బలకు కర్ణుడు సమస్యలిపోతున్నాడు, పడిపోయాడు, రక్తం కారుతుంది. మరి సాత్యకి విషయంలో కర్ణుడు చేసినటువంటి దుష్ట ప్రయోగము, అధర్మ పథకము పారలేదు. ముందు కర్ణుడే సాత్యకి చేతిలో దెబ్బలు తిని పారిపోయాడు. అది చూసిన మన సేనలు కూడా పరుగులంకించుకున్నాయి, వెన్నిచ్చి పారిపోతూ ఉన్నాయి. కురువీరులు ఎవ్వరూ కూడా సాత్యకిని ఎదిరించి యుద్ధం చేయలేకపోతున్నారు. నీ కుమారుడు, నీ కుమారుని యొక్క సైన్యము వీరులు, ఇతర కురు ముఖ్య వీరులు కూడా సాత్యకితో యుద్ధం చేయడానికి వెనుకంజ వేసి దూరంగా తొలగిపోయారు. కర్ణ దుర్యోధన యొక్క దుష్ట పథకము సాత్యకి విషయంలో ఫలితం ఇవ్వలేదు. సాత్యకి వారందరినీ వాడగొట్టాడు. ఈ కోపముతో సాత్యకి అర్జునుడు ఇద్దరూ కలిసి మన సైన్యాలను గుట్టల గుట్టలుగా కొట్టిపడేస్తున్నారు. ఎవ్వరు కూడా సాత్యకిని అర్జునుడిని ఎదిరించే సాహసమే చేయడం లేదు. వారిని చూస్తేనే పారిపోతున్నారు. సింహాన్ని చూసిన లేడి పిల్లల వలె పరుగులు తీస్తున్నారు మన సైన్యం. మహారాజా, ఇది ఎంత కలయ చూస్తే భీష్ముడు లేని యొక్క కురుక్షేత్రము ఎలాగుందో అర్థమవుతుంది. భీష్ముడు లేని లోటు మనకి ప్రస్పష్టంగా కనిపిస్తుంది. భీష్ముడు లేడు, అర్జునుడిని కానీ సాత్యకిని కానీ ఎదుర్కొనే వీరులు లేరు. ఆ యొక్క లోటు ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఇంకా మిగిలిన మన వీరుల్లో ఒక్క ద్రోణాచార్యుడు మాత్రమే అర్జునుడిని కానీ సాత్యకిని కానీ భీముడిని కానీ ధృష్టద్యుమ్నుడిని కానీ ఎంతో కొంత ఆపగలుగుతున్నాడు. మిగిలిన వారు ఎవ్వరు కూడా వారిని ఆపడానికి ముందుకు రావడం లేదు. ఒక్క ద్రోణాచార్యుడికే అది చెల్లుతుంది. ఇది చూసినటువంటి నీ కుమారుడు తెల్లబోయాడు. ఇంకా మన కురువీరులు ఎవ్వరు కూడా ఫల్గునుడిని కానీ సాత్యకిని కానీ భీముడిని కానీ ధృష్టద్యుమ్నుడిని కానీ ఎదిరించలేరా? ఒక్క గురువే యుద్ధం చేస్తున్నాడు వారితో అంటూ అతడు తలపట్టుకున్నాడు. అతను చూసి కురువీరులంతా చేసేదేమి లేక చేష్టలు ఉడిగి చూస్తూ ఉన్నారు. సంజయ, నిన్న పదమూడో రోజు కదా మన కురువీరులంతా తప్పుడు ప్రణాళిక ద్వారా అధర్మంగా బాలుడైనటువంటి అభిమన్యుడిని సంహరించారు. మళ్ళా ఎందుకు కర్ణుడు ఇలాంటి దుష్ట ప్రణాళిక పూనాడు సాత్యకిని చంపడానికి? చావు ఉంటే చంపొచ్చు కదా యుద్ధంలోన, ఎదురుగా యుద్ధం చేసి. మళ్ళా ఎందుకు ఈ దుష్ట ప్రణాళిక వేశాడు ఈ కర్ణుడు? వేశాడు పో, అమలు చేయగలిగాడా? సాధించాడా? లేదు కదా. మరి ఎందుకు ఇవన్నీ చేస్తాడు ఈ కర్ణుడు అంటూ విసుక్కున్నాడు మహారాజు.
ఈ దుష్ట కర్ణుడు పథకం వేయడము, నా దుష్ట కుమారుడు దుర్యోధనుడు అమలు చేయడము, ఫలితం వస్తుందా పని ఫలితము లేదు అంటూ బాధపడుతున్నాడు మహారాజు. అవును మహారాజా, దుష్ట పన్నాగం పన్నారు, కానీ వారి యొక్క పన్నాగము నేడు ఫలించలేదు. అభిమన్యుడి వలె సాత్యకిని వీళ్ళు సంహరించలేకపోయారు అన్నాడు మహారాజుతో వినయంగా సంజయుడు. అవును సంజయ, తెలియదా వీళ్లకు? పాండవుల పక్కన ధర్మం ఉన్నది, సత్యం ఉన్నది, భగవానుడే ఉన్నాడు. వారిని ఎలా గెలుస్తారు వీళ్ళు? వీళ్ళ యొక్క దుర్మార్గపు ఆలోచనలు కానీ నా మాట వినలేదు ఈ దుర్మార్గుడైనటువంటి ఈ దుర్యోధనుడు. ఇంక నేనేం చేయగలను? సరే, ఏం జరిగిందో చెప్పు అన్నాడు. అవును మహారాజా, మీకు తెలియనిది ఏమున్నది? ఈ దుష్ట చతుష్టయము దుర్యోధనుడు, కర్ణుడు, దుశ్శాసనుడు, శకుని చేసేవన్నీ కూడా అధర్మ పథకాలే కదా. మరి అధర్మానికి ధర్మం ఒప్పుకుంటుందా? అందుకే వీళ్ళ యొక్క పథకాలు సఫలం కావటం లేదు. మరలా యుద్ధానికి వెళ్ళినటువంటి దుర్యోధనుడు, కర్ణుడు సాత్యకితో యుద్ధం చేయలేక దూరంగా తొలగిపోయారు. మరొక పక్క శకుని కుమారులు ఉలూకి, ఉలూచి, ఉలూకుడు అంటాం మనం, ఇంకా ఇతరులు కూడా అర్జునుడితో యుద్ధం చేస్తున్నారు. వారికి తోడుగా శకుని ఇంకొంతమంది కురుయోధులు కూడా వెళ్ళి మూకుమ్మడిగా అర్జునుడితో యుద్ధం చేస్తున్నారు. వారిపైన అర్జునుడు తీవ్రమైనటువంటి అస్త్రాలను శస్త్రాలను సంధించి వారిని దూర దూరంగా తొలగొట్టేశాడు. అర్జునుడి యొక్క శక్తివంతమైన బాణాలకు తట్టుకోలేక వారు దూరంగా పారిపోయారు, శకుని శకుని కుమారులంతా కూడా. మహారాజా ఇంకో పక్క ద్రోణుడిని సంహరిస్తానని అంటున్నటువంటి ధృష్టద్యుమ్నుడు యుద్ధానికి వచ్చాడు. వాస్తవానికి ధృష్టద్యుమ్నుడు శివుని వరప్రసాదం వల్ల పుట్టాడు, ద్రోణుడి యొక్క మరణానికి కారణమవుతాడని చెప్పాడు శివుడు. అలాంటి ధృష్టద్యుమ్నుడు అర్జునుడికి సమయోధుడు వచ్చి యుద్ధం చేస్తున్నాడు ద్రోణుడితో. ద్రోణుడు ధృష్టద్యుమ్నుడు చాలాసేపు తీవ్రంగా సమస్థాయిలో యుద్ధం చేస్తున్నారు. ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని ఎవరు చెప్పలేకున్నారు. అందరూ వారిని చూస్తూనే ఉన్నారు. ఆకాశంలో చంద్రుడు ఒక పక్కకి వెళ్ళిపోయినాడు, తగ్గిపోయింది వెలుతురు. ఇరు వర్గాల వారు దివిటీలు పట్టుకొని యుద్ధం చేస్తున్నారు. ఆ దివిటీల వెలుగులో కనపడేవారు ఎవరో కనపడని వారు ఎవరో తెలియటం లేదు. ఇలా రాత్రిపూట యుద్ధానికి ప్రారంభించిన ద్రోణాచార్యుడే చెప్పాలి ఎలా యుద్ధం చేస్తారు. ఏదైతేనే మహారాజా, యుద్ధం మాత్రము తీవ్రంగా ఈ పద్నాలుగవ రాత్రి జరుగుతూనే ఉన్నది. అయితే పైచేయిగా మాత్రము పాండవులదే నాకు కనిపిస్తున్నది అన్నాడు సంజయుడు. జై శ్రీమన్నారాయణ.